నమస్కారం, JP News కు స్వాగతం.
సభాధ్యక్షులు సోదరులు పోలంరెడ్డి కోటేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు రామచంద్ర నాయుడు గారికి, అదేవిధంగా ఈ నియోజకవర్గ అబ్జర్వర్ చేసినటువంటి జిన్ని రమణయ్య గారికి, సోదరు నాగేశ్వర గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మాధవనాయుడు గారికి, ఇదే మండలంలో జన్మించి ఆయన ఈరోజు పిచ్చాటూరు నుంచి చెన్నైలో ఉంటున్నాడు. అంటే ఆయనకి ఈ జన్మస్థలం మీద ప్రేమ ఎప్పుడు పోదు ఎవరికైనా కూడా. అందరూ కూడా డక్కిలి మండలం నుంచి రాజకీయ నాయకులు చాలా మంది కూడా తయారయ్యారు. అది మీ అందరికీ కూడా తెలుసు. జనసేన పార్టీ నుంచి సోదరులు వెంకటేశ్వర గారు, భాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా బీజేపీ మా సోదరులు వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా గౌరవనీయులు సుధీర్ రెడ్డి గారు, అదేవిధంగా వెంకటరెడ్డి గారు, పెంచలయ్య గారు, ఇంకా రాజేశ్వర గారు, ఇంకా వేదిక ఉన్నటువంటి సోదరులు, ముందున్నటువంటి సోదరి సోదరిమణులు, పత్రికా సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ కూడా తెలుసు, నన్ను మీరు 2009లో గెలిపించారు. అయితే ఆ రోజు ప్రభుత్వం లేదు, అయినా కూడా పోరాడి కొన్ని పనులు చేయగలిగాం. మళ్ళా 14లో నా మీద నమ్మకం పెట్టుకుని గెలిపించారు. ఆ 14 నుంచి 19 వరకు కూడా మన పంచాయతీల్లో, ఈ మండలంలో 27 పంచాయతీల్లో ఆ గ్రామాలకి ఏమేమి అవసరం ఉన్నాయో అవన్నీ కూడా మనం పనిచేసాం. ఈరోజు ఈ 5 సంవత్సరాలు ఎక్కడ కూడా ఎలాంటి పనులు జరిగినటువంటి సందర్భాలు లేవు. ఇప్పుడే చెప్పారు సోదరులు రాజా. ఇప్పుడు ఈరోజు ఆంధ్ర ఏం చేస్తుందంటే గంజాయి వైజాగ్ నుంచి ఎక్కడ ఎక్కడ ఏ రాష్ట్రంలో పట్టుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్ ఈ గంజాయి అంటున్నారు. గంజాయిని బ్రహ్మాండంగా ప్రోత్సహించి అన్ని రాష్ట్రాలకు పంపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏమన్నారో అర్థం కావట్లే. అదేవిధంగా ఇక్కడ లిక్కరు డిస్టిలరీలు తీసుకొని వాళ్లే తయారు చేసి ఈ రోజు షాపులు అమ్ముతున్నటువంటి ఆయన ఏ రోజు ఏ ముఖ్యమంత్రి చేయలే. ఈ రోజు ఇసుక కావాలంటే అది కూడా ఇసుక దొరికే పరిస్థితి లేదు. మద్యం మాఫియా, ఇసుక మాఫియా, మైనింగ్ మాఫియా అన్నీ కూడా ఇలాంటి పనులే ముఖ్యమంత్రి చేస్తున్నారు. ఏ ముఖ్యమంత్రి కూడా ట్యాక్సులు తీసుకున్నట్టు సందర్భాలు లేవు. ఈ రోజు సైదాపురం మండలంలో కొన్ని కొన్ని ఐటమ్స్ కి జగన్మోహన్ రెడ్డి ట్యాక్స్ అంట, జీ ట్యాక్స్ 10,000, 7,000, 15,000 ఈ విధంగా వసూలు చేస్తున్నా అంటే ముఖ్యమంత్రి పేరు చెప్పి ఏమన్నారో అర్థం కావట్లే. ఈ రాష్ట్రాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు రాష్ట్ర పరిస్థితి అభివృద్ధి ఆగిపోయింది. అదే చంద్రబాబు నాయుడు దూరదృష్టితో ఆలోచించి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, పక్క రాష్ట్రాలు ఏ విధంగా ఉన్నాయి, మన రాష్ట్రంగా ఇంకా బాగుండాలని చెప్పని కోరుకునేటువంటి మన ముఖ్యమంత్రి. అదేవిధంగా మన రాష్ట్రంలో మంచి కాలేజీలు ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలా, ఎక్కడ కూడా మన పిల్లలే ఉండాలా, మంచి పేరు తేవాలనే ఉద్దేశంతోనే కాలేజీలు పెట్టించి చాలా మందిని కూడా చదువుకోమని ప్రోత్సహించింది. తర్వాత సాఫ్ట్వేర్ డెవలప్ చేసింది కూడా చంద్రబాబు నాయుడు. ఈ రోజు మన బిడ్డలు సాఫ్ట్వేర్ లో పనిచేస్తున్నారంటే దానికి కారకుడు చంద్రబాబు నాయుడు. ఈ రోజు మన మండలంలో పంటలు పెట్టుకుని అందరూ పుష్కలంగా ఉన్నారంటే స్వర్గీయ ఎన్టీ రామారావు. ఆయన ఒక పెద్ద దేవుడు. ఆయన ఈ విధంగా కండలేరుకు వచ్చి అక్కడ చూసి ఇక్కడ రిజర్వాయర్ కట్టాలని చెప్పి ఏర్పాటు చేసినటువంటి మహా మనిషి, పెద్ద మనిషి స్వర్గీయ ఎన్టీ రామారావు. ఈ రోజు తెలుగు గంగ నీళ్లున్నాయి కాబట్టి మనందరూ కూడా బ్రహ్మాండంగా మీరు వ్యవసాయాలు చేసుకుంటా ఉన్నారు. ఒకనొక లేవంటే కూడా మనం అక్కడ కూర్చొని నీళ్లు ఇచ్చినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని మీరెవరు కూడా మర్చిపోకూడదు. ఈ మండలంలో గతంలో నాకు ఫస్ట్ టైం 1650 మెజార్టీ ఇచ్చారు. తర్వాత 14లో 1970 ఇచ్చారు. 14లో 19లో మాత్రం 3900 మైనస్. కాబట్టి ఇప్పుడే రాజా చెప్పాడు, అందరం కలిసి కట్టుగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం కట్టుగా పనిచేసి ఖచ్చితంగా మన మండలంలో 10,000 ఓట్ల మెజార్టీ వచ్చే అవకాశం ఉందని చెప్పని కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా మనం అడగచ్చు, ప్రతి గ్రామంలో పనిచేస్తున్నాం. ఈ ప్రభుత్వంలో ఎలాంటి పనులు లేవు, అరాచకం ఉంది. మత్తు పదార్థాలన్నీ మన బిడ్డలు చెడిపోతా ఉన్నారు. ఈ రోజు ప్రోత్సహిస్తారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు? మరి జగన్మోహన్ రెడ్డి తెలీదా? ఈ విధంగా పక్క రాష్ట్రాల్లో పట్టుకుని మన రాష్ట్రం పేరు చెప్తుంటే ఆయనకు క్రమక్షేమం ఉండేట్టు కూడా లేదు. ఇంకెవరైనా అయితే డీజీపీని పిలిచి డీజీని లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి ఖచ్చితంగా అందరూ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద చర్యలు చేపట్టి ఖచ్చితంగా యాక్షన్ తీసుకుండేవాళ్ళు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. మరి జగన్మోహన్ రెడ్డి సంబంధం లేకపోతే ఎందుకు చేయలేదని చెప్పి కూడా అడుగుతా ఉన్నాం. ఎక్కడ పట్టుకున్నా ఆ గంజాయి ఆంధ్రప్రదేశ్ అని చెప్పి చెప్తా ఉన్నారు. సిగ్గు కూడా లేకుండా ఈ రోజుకి ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదని చెప్పని కూడా ఒక ముఖ్యమంత్రి తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి మీ అందరూ కూడా రాబోయే రోజుల్లో ఇలాంటి మత్తు పదార్థాలు అమ్మించేటువంటి ముఖ్యమంత్రిని ఇంటికి పంపించాల్సిన అవసరం ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ మీరందరూ సైనికుల్లా పోరాడి రేపు మీరు పనిచేయండి. 22 రోజులు నేను 5 సంవత్సరాలు మీకోసం పోరాడి ఏ గ్రామానికి ఏం కావాలో మీ అందరికీ సేవ చేసే భాగ్యం నాకు కల్పించండి. ఎవరికి ఏ అవసరానికి వచ్చినా రాత్రి 12 కూడా పనిచేసినటువంటి నాయకుడు నేనని చెప్తాను చేస్తా ఉన్నా. ఎందుకంటే నేను ఎవరు ఫోన్ చేసినా ఎప్పుడు ఫోన్ చేసినా నేను అటెండ్ చేస్తా. రాత్రి 11 కావచ్చు, 12 కావచ్చు. అదేవిధంగా మనం ఈ ప్రాంతంలో ఇంకా పెట్టబడటానికి నీళ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో మనం ఆల్తూరుపాడు రిజర్వాయర్ కూడా శాంక్షన్ చేయించాం. అయితే శాంక్షన్ చేయించి కొంత పనిచేశాడు. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రీటెండర్ పెట్టి కడపోళ్ళకి ఇచ్చి ఈ రోజు ఎక్కడ తట్టడి మట్టేసినటువంటి పాపాను బాల ఆల్తూరుపాడులో రైతులు కూడా ఈ రోజు ఇబ్బంది పడే పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి చెరువుని సదనం చేశారు. ఈ రోజు చెరువులో నీళ్లుండే పరిస్థితి లేదు, వాళ్ళు పంట పెట్టుకునే పరిస్థితి లేదు. ఇదంతా కూడా ఈ పాపాలు జగన్మోహన్ రెడ్డి పోయి తప్పని చెప్పడం తెలియజేస్తా ఉన్నారు. రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆ రిజర్వాయర్ని స్పీడ్ గా పనిచేసి వాళ్ళు కూడా వాళ్ళందరూ కూడా మరి మంచి రిజర్వాయర్ తెచ్చి మంచి పేరు తెచ్చుకోవాలని నాకు కూడా ఉంది. ఖచ్చితంగా ఆ పేరు నిలబడిపోయినట్టు రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఆల్తూరుపాడు రిజర్వాయర్ని ఖచ్చితంగా డెవలప్ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ మండలం నుంచే, ఎందుకంటే ఈ రోజు మనం ఈ మీటింగ్ పెట్టుకోవడం మన మండలం నుంచే పెట్టుకోవాలి, తర్వాత మనం పక్క మండలాలు పెట్టాలనే ఉద్దేశంతోనే మనం పెట్టుకున్నాం. అందుకని ఈ మండలంలో మీరందరూ కూడా సైనికులాగా పనిచేసి 10,000 తప్పకుండా మెజార్టీ కావాలని చెప్పని కూడా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే 3 పార్టీలు కాబట్టి 3 పార్టీలు అందరూ పట్టుదలగా పనిచేస్తే ఖచ్చితంగా తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అందుకని ముగ్గురికి కూడా మనం బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఎవరికి ఏ పనైనా కానీ ఖచ్చితంగా చేసుకుందాం. అందరూ సైనికులాగా పోరాడాలని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై జన్మభూమి.
పార్టీ ప్రజలందరూ కూడా ఈరోజు డక్కిలి మండలం నుంచి 27 పంచాయతీలు ఇచ్చినటువంటి తెలుగుదేశం అభిమానులు, అదేవిధంగా మేము తెలుగుదేశానికి సంఘీభావం తెలుపుతున్నామని చెప్పి దాదాపు అతిరథ మహారథులందరూ మనకు సంఘీభావం తెలుపుతున్నట్టు తెలిసినట్టు వచ్చేటటువంటి కార్యకర్తలకు, నాయకులు అందరికీ కూడా ఒకటి మీరందరూ చప్పట్లతో కరతాళ ద్వారా చెప్పాల్సిందిగా మీకు అందరికీ.
ఈరోజు ఒక చారిత్రాత్మకమైన రోజు. దాదాపు 42 సంవత్సరాలు రాజకీయాల్లో నేనున్నాను. కానీ రెండు పార్టీల్లో ఈరోజు దాదాపు 27 పంచాయతీల నుంచి కలయిక చేరి భారీ ఎత్తున ఈరోజు ఈ సభ జరుగుతున్నదంటే, రేపు మే 13వ తేదీ జరిగేటువంటి ఎన్నికలు కౌంటింగే అవసరం లేదనేది ఈ సభాముఖంగా అందరూ కూడా తెలియజేస్తున్నాను. గెలుపు తథ్యం. కురుగుంట రామకృష్ణ గారు కుమార్తె సాయి ప్రియ గెలుపు తథ్యం. మీరందరూ ఒకసారి గెలుపు కాదని చెప్పండి. ఈరోజు మిత్రులందరికీ కూడా టైం లేదు. వేదిక మీద పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఈరోజు 2014 నుంచి, 2009 నుంచి 2014 వరకు శాసనసభ్యులుగా ఉన్నటువంటి వ్యక్తి మీకు అందరికీ ఈ నియోజకవర్గమైన వ్యక్తి, ఈ మండల వ్యక్తి, మనకందరికీ కూడా అందుబాటులో ఉండే వ్యక్తి, సమానమైన వ్యక్తి, మనం రాత్రి పిలిచినా పొగలు పిలిచినా మనకు అందుబాటులో ఉండే వ్యక్తి. అందుకే ఈ రోజు దాదాపు వైసీపీ పార్టీకి ఎప్పుడు కూడా కంచుకోటగా ఉన్నటువంటి గ్రామాల నుంచి కూడా వచ్చి ఇలాంటి శాసనసభ్యులు మనకు అవసరం అని చెప్పి వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి ఈ రోజు మనకు సంఘీభావం తెలిపినారంటే అది మన మాజీ శాసనసభ్యుల వారి యొక్క మంచితనం అని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం, 2014 నుంచి 2019 వరకు కూడా 5 సంవత్సరాలు అధికారంలో ఉంటే, ఈ 5 సంవత్సరాల్లో దాదాపు ఆయన శాసనసభ్యులుగా, ఎంపీపీగా వెంకటరెడ్డి గారు, జెడ్పీటీసీగా నేను, ప్రజలకి ఎక్కడ లేనటువంటి ఈ నియోజకవర్గానికి, ఈ మండలానికి అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కురుగుంట రామకృష్ణ గారు అని చెప్పి మీరందరూ కూడా చెప్పాల్సిన అవసరం అని చెప్పి మీరందరూ కూడా తెలియజేస్తున్నాం. అందుకే ఈరోజు మన మిత్రులందరినీ కూడా కోరుతున్నాం, మనతో అభివృద్ధి చేస్తామని చెప్పి వాళ్ళందరినీ కూడా దగ్గర పెట్టుకుని అభివృద్ధి అంటే ఏందో కలిసి చూపిస్తామని చెప్పి మీకందరూ కూడా తెలియజేస్తూ మన లెజెండ్ అనిపించుకున్నటువంటి మాజీ శాసనసభ్యుల వారికి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు కూడా సెలవు తీసుకుంటున్నాను.
అలంకరించినటువంటి అధ్యక్షులకు నిరంకుశంగా ఈ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపించాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి అనేక గ్రామాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలందరికీ, ఈ పార్టీలో చేరుతున్నటువంటి పెద్దలకు, మీడియా మిత్రులకు, వేదిక ముందున్నటువంటి అనేక గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ గత 5 సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇసుక, మట్టి, మత్స్యం, గ్రావులు, అనేక భూదందాలు, ఇటువంటి కార్యక్రమాలన్నింటిలో విచ్చలవిడిగా అవినీతికి పాల్పడుతున్నటువంటి సందర్భంలో మేము మా మిత్రులందరం కూడా కలిసి సమావేశమై మాట్లాడుకుని ఈ ప్రభుత్వాన్ని మనం ఏ విధంగా మన నిర్ణయం ఒక తాటి మీదకి వచ్చి మనం ఏ విధంగా దీన్ని సాగనంపాలి, మనం అందరం మంచి ప్రభుత్వాన్ని ఏ విధంగా ఎన్నుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి మనం ఏ విధంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో మా మిత్రులందరూ కూడా కలిసి ఈ రోజు ఈ నిర్ణయం ఇంత పెద్ద ఎత్తున తీసుకోవడానికి ప్రత్యేక కారణంగా ఉంది. దీంట్లో ప్రధాన పాత్ర పోషించినటువంటి వెలిగిలో గడ్డం సుధీర్ రెడ్డి గారు, అదేవిధంగా మేమందరం కూడా అనేక మంది ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, సర్పంచ్, వడ్డిపల్లి సర్పంచ్ ప్రత్యేకంగా కృషి చేసి అందరూ కూడా పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచక పరిపాలనను ఏ విధంగా మనం అందరం కూడా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, నేను మంచి చేసి ఉంటే మీరు ఓటేయండి అని. ఆయన ఏం మంచి చేశాడో మీ అంతరాత్మకు తెలుసు. ఆయన చేసినటువంటి ఇబ్బందులకి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా అనేక సమస్యలతో ఇబ్బంది పడ్డారో వారి వారికి తెలుసు. ఒక పేదవాడు మట్టి, ఇసుక, గ్రావెలు పరంచు తోలుకోవాలంటే ఈ రోజు తోలుకోలేనటువంటి పరిస్థితి. 400 రూపాయలు ఉన్నటువంటి ఈ ట్రిప్, ట్రాక్టర్ ట్రిప్ మట్టి తోలుకునే పరిస్థితి ఈ రోజు 800, 1200కి చేరుకుంది. ఇదంతా ప్రజల మీద పడేటువంటి భారం. దీనివల్ల అనేక మంది ఇబ్బంది పడ్డారు. అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ కింద అనేక మందికి సీఎం ఫండ్ రిలీఫ్ రాక నానా ఇబ్బందులు పడి వాళ్ళ ఫ్యామిలీలు కూడా కుల చేస్తున్న నానా అవసరం పడేటువంటి పరిస్థితికి ఈ రోజు రాష్ట్రం దిగజారిపడింది. అదేవిధంగా ఈ మండల వ్యవస్థలో, సర్పంచ్ వ్యవస్థలో, జిల్లా పరిషత్ వ్యవస్థలో అనేక వ్యవస్థలను నిర్వీర్యం చేసి వాటన్నిటిని కూడా ఏ సర్పంచ్ కానీ, ఎంపీపీ కానీ, జిల్లా పరిషత్లో ఉంటే జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, ఎవరు కానీ ఎటువంటి గౌరవప్రదమైన మర్యాద లేకుండా ఇంత దుర్మార్గ పరిపాలన సాగిస్తుంది ఈ ప్రభుత్వం. దీనిని ఎట్టి పరిస్థితుల్లో అందరం కలిసికట్టుగా వాళ్ళ అంతరాత్మతో మనసాక్షితో ఓటేసి ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సమయం లేదు.